హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే బీరకాయ రొయ్యలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియజేయండి. మరి నేను బీరకాయలు ఒక అరకిలో తీసుకున్నానండి. ఆ అరకిలో బీరకాయ ముక్కలు శుభ్రంగా తొక్క తీసి కట్ చేసుకుని ఒక గుప్పుడు ఎండు రొయ్యలు తీసుకున్నాను. తర్వాత మూడు పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకుని ఒక ఐదారు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత గిన్నె పెట్టేసి స్టవ్ వెలిగించి యాజ్ it ఈజ్గా ఈ విధంగా చేస్తే బీరకాయ ఎండు రొయ్యలు చాలా బాగుంటుందండి కర్రీ. ఆయిల్ వేస్తున్నాను. గిన్నె పెట్టేసి ఆయిల్ వేస్తున్నానండి. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసానండి. కొంచెం నూనె పడుతుంది దీనిలోకి, అందుకనే నేను కొంచెం ఆయిల్ వేసాను ఎక్కువే. మనం ఎండు రొయ్యలు కూడా వేపుకోవాలి కదండి, అందుకని ఆయిల్ ఎక్కువ వేసాను. తర్వాత ఎండు రొయ్యలు శుభ్రంగా ఇసుక లేకుండా శుభ్రంగా ఐదారు సార్లు కడుక్కోవాలండి. నీట్గా కడిగిన తర్వాత ఇలా వేపుకోవాలి. ఫస్ట్ ఎండు రొయ్యలు చక్కగా ఇలా వేపుకోవాలండి. రొయ్యలు వేపుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు రొయ్యలు వేపుకున్న దానిలోనే వేసేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మామూలు కర్రీ అంతా చక్కగా రొయ్యల స్మెల్ పట్టి చాలా బాగుంటుంది. మనం మళ్ళీ రొయ్యలు తీయక్కర్లేదండి. అలా ఎండు రొయ్యలు వేపేసుకుని దానిలో ఉల్లిపాయ పచ్చిమిర్చి ఈ విధంగా వేసేసుకోవచ్చు మనం. చక్కగా ఇలా కలుపుకుని రొయ్యలు, ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మొత్తం కలిసేలాగా గరిటెతో కలుపుకుని ఈ విధంగా మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. చూడండి చక్కగా మగ్గినాయి కదా. అంటే మనకి ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులో మనం రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసాక ఇంకా పర్ఫెక్ట్గా మగ్గుతాయి ఉల్లిపాయ. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు బాగా పర్ఫెక్ట్గా మగ్గితేనే మనం బీరకాయ ముక్కలు వేయాలి. ఎందుకంటే బీరకాయలో నుంచి వచ్చే వాటర్కే మనకు ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ సరిగ్గా మగ్గవండి. అందుకని మనకి ఎప్పుడు కూడా బీరకాయ మనం కర్రీ చేసుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు పర్ఫెక్ట్గా మగ్గిపోవాలి, పూర్తిగా మగ్గిపోవాలి. ఆయిల్లో వేగి చక్కగా మగ్గిపోతేనే మనకి బీరకాయ కూర చాలా బాగుంటుంది అన్నమాట. తెలిసిన వాళ్ళ కోసం కాదు, తెలియని వాళ్ళ కోసం అని నేను ఈ టిప్ చెప్తున్నాను.
నోరు మూయి, నోరు మూసుకుని.
అయ్యా అయ్యా అయ్యా
బీరకాయ ముక్కలు వేసేస్తున్నాం. ఉల్లిపాయ ముక్కలు చూడండి చక్కగా ఎర్రగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గితే కూర టేస్ట్ బాగుంటుందండి.
చదువుతా ఏమనుకున్నావు?
రొయ్యలతో కలిపి చక్కగా ఎర్రగా మగ్గినాయి ఉల్లిపాయ ముక్కలు.
నువ్వు నువ్వు ఆన కాళ్ళ చేతున్న పని చేస్తున్నా వదిలేను గుడ్డు తెచ్చుకోసుకుంటానికి మరి ఇక్కడ దొరికిందని చెప్తున్నా వీడికి చెప్పారు ఎత్తుకొని ఎక్కడ తగిలింది?
ఆ ఉల్లిపాయలో నుంచి వచ్చిన వాటర్కి రొయ్యలు కూడా చక్కగా ఉడుకుతాయండి. ఉల్లిపాయ రొయ్యలు పట్టుకుని చక్కగా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బీరకాయ మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కదండి ఉల్లిపాయ ముక్కలు, ఆ ఉప్పుకి బీరకాయలో నుంచి వాటర్ వచ్చి బీరకాయ అన్నీ కలిసి చక్కగా మగ్గుతాయి అన్నమాట.
ఎక్కడ తగిలింది నీకు? బాగా కూర్చోండి, మీరు అక్కడ పడేస్తున్నారు, చూడకుండా అయ్యో పడలే మాము ఫోన్లే పడుకుందంటే ఒక ఐదు నిమిషాలు కూడా పడుకుంటలేదు, గుడ్డుకి నిద్ర వస్తలేదు.
రొయ్యలు, ఉల్లిపాయ బీరకాయలో నుంచి వచ్చిన వాటర్ తోటి చక్కగా మగ్గుతుంది అన్నమాట. అలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. గట్టితో ఇలా అలా అనేస్తే కలవదు కదా. మొత్తం పర్ఫెక్ట్గా కలుపుకుని మూత పెట్టాలి.
దెబ్బలు లాగేసేసి నిరాంతం
మూత పెట్టేసి మగ్గనిద్దామండి.
బయటికి
బాగా మగ్గాలండి. బీరకాయ నుంచి వాటర్ తోటి మొత్తం ఉడికిపోవాలన్నమాట. చాలా వరకు కుక్ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీనిలో ఉప్పు కారం వేసా, మామూలుగా సారీ పసుపును కారం వేసేస్తున్నాను. ఒక అర స్పూన్ పసుపు వేసానండి. కారం ఒక రెండు స్పూన్లు ఫుల్గా వేసేసాను, ఎందుకంటే మనం రొయ్యలు వేసాం కదా, కొంచెం కారం పడుతుంది. ఒక ఐదారు పచ్చిమిర్చి, రెండు స్పూన్లు కారం వేసానండి. రొయ్యలు వేసి బీరకాయ చేసుకున్నప్పుడు మనకు కారం కొంచెం పడుతుంది, వేసుకోవాలి. అందుకని నేను పూర్తిగా రెండు స్పూన్లు వేసాను. మా కారం కొంచెం ఘాటు ఎక్కువని అందుకని రెండు స్పూన్లు వేసాను నేను. ఒకసారి ఇలా కలుపుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. అసలైతే ఇలా రెండు నిమిషాలు మగ్గాక అలా యాజ్ it ఈజ్గా కొంచెం మగ్గనిచ్చి దింపేసుకోవచ్చు.
జడ వేసుకున్నది తాగుతున్నావు, ఎడబట్టు తాగుతుంది.
కాకపోతే రైస్లో బాగా కలుస్తుందని కొంచెం వాటర్ పోస్తాను నేను.
ఆ మూల తెలుసమ్మో,
ఒక చిన్న గ్లాసుడు అండి, ఎక్కువ పోయకూడదు, చప్పదనం వచ్చేస్తుంది.
వచ్చి నాటకాలు దొరుకుతున్నావు నాటకాలు. ఆ మూల చూస్తావేంటి?
కొంచెం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది అని నేను కొంచెం ఒక చిన్న గ్లాసు టీ గ్లాసుడు వాటర్ పోసానండి, అంతే.
మరి ఆ మూల దగ్గర వెళ్ళిపోయిందా? చూడు పడతానట మరి చెప్పండి, మూల పడ్డవాడు.
ఆల్రెడీ ఉడికిపోయింది, కొంచెం నీళ్ళల్లో ఉడికితే మొత్తం సరిపోతుంది.
అక్కడ చెప్పు పోతాయి కింద
మూత పెట్టేసి కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి.
వెళ్ళు రా మా దగ్గరికి.
చూడండి, చక్కగా కుక్ అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. అసలు ఇది తింటే విడిచిపెట్టరండి ఈ కూర, అంత టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అయితే మనకు బీరకాయ రొయ్యలు ఆట రాదు కూర. మనం ఎన్ని కాయలు వండినా సరే మనకు వెంటనే అయిపోద్ది కర్రీ. ఎక్కువ మనకు సాయంత్రానికి కూడా ఉండదు, ఒక్క పూటకే వచ్చేస్తుంది అనమాట. అంత చక్కగా ఉంటుంది, రుచి చాలా బాగుంటుంది. ఎన్ని బీరకాయలు వేసినా కూర మాత్రం మనకి మగ్గి ఎగిరేటప్పటికి తక్కువగా ఉంటుంది అనమాట. కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. రొయ్యలు బీరకాయ కూర మాత్రం అద్దరిపోద్ది అనమాట. కొంచెం ఉప్పు తగ్గిందండి, మెత్తన ఉప్పు కొంచెం వేసాను నేను, వేసేసి కలిపేసుకున్నాను. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే అంత బాగుందండి, చాలా చాలా బాగుంది. ఆల్రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. అసలు ఇది చపాతీలోకి కానీ రొట్టెలోకి కానీ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటే ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. కొంచెం మగ్గనిచ్చానండి నేను, దగ్గరికి ఎగరనిచ్చాను అనమాట. మనకి కొంచెం పలచగా ఉండాలంటే రెండు నిమిషాలు ఉడికాక దింపేసుకోవచ్చు. నేను ఇంకా కొంచెం మగ్గనిచ్చాను అనమాట. అయిపోయింది రొయ్యలు బీరకాయ. ఎంత బాగుంటుందంటే మీరు కేజీ బీరకాయలు ఉన్న వెంటనే అయిపోద్దండి కర్రీ అంతా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.